Welcome to Y S M News. Joji Nagar లో ఉన్న నలభై రెండు ప్లాట్ల వివాదం అందరికీ తెలిసిందే. అయితే ఈ వివాదం గురించి జనసేన పార్టీకి ఆపాదించడం సరైన పద్ధతి కాదు. పోతిన మహేష్, నువ్వు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే రకానివి. జనసేన పార్టీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రజల వైపు నిలబడి వాళ్లకు న్యాయం చేసేదాకా పోరాడే పార్టీ జనసేన పార్టీ. ఈ రోజు కావాలని జనసేన పార్టీ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినటువంటి పోతిన మహేష్ బురద జల్లడం, అంతేకాకుండా ఈ పని జనసేన పార్టీ మీద నింద మోపడం నీ గుంట నక్క తెలివితేటలకు నిదర్శనం. నీకు సీటు ఇవ్వలేదని దుర్మార్గంతో జనసేన పార్టీ మీద విషం కక్కుతున్నావు. నువ్వు పశ్చిమ నియోజకవర్గంలోనే కాకుండా విజయవాడ నగర వ్యాప్తంగా ఉన్న జనసేన నాయకులను, కార్యకర్తలను నమ్మించి మోసం చేయడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే అన్నారు.
జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన పదవులకు న్యాయం చేయకుండా తల్లి లాంటి పార్టీని దూషించడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నావో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. నీ నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతావు. రెండు నాలుకలు ఉన్న పాము ఎంత డేంజరో ఆ పాము కన్నా డేంజర్ గాడివి నువ్వు. నువ్వు జనసేన పార్టీలో ఉన్నప్పుడు వైసీపీలో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ను ఐదు సంవత్సరాలు ఏ రకంగా తిట్టావో, ఏ రకంగా మాటలు అన్నావో, ఏ రకంగా దూషించావో మర్చిపోయి ఈరోజు అదే వెల్లంపల్లితో కలిసి జనసేన పార్టీని తిట్టడం, వెల్లంపల్లి కారులో తిరగడం కాకుండా నువ్వు ఎంతకైనా దిగజారి మాట్లాడే మనిషివి. మేము ఒకటే చెప్తున్నాం, జోజినగర్లో ఉన్న నలభై రెండు ప్లాట్లు కొనుక్కొని మోసపోయారో ఆ బాధితులకు జనసేన పార్టీ తరపున అండగా ఉంటాం. అంతేకాకుండా కోర్టు తీర్పుని కూడా పరిగణలోకి తీసుకొని పరిశీలించి సుప్రీంకోర్టు దాకా వెళ్లిన బాధితులకు అండగా నిలబడతాం. నువ్వు తల్లి పాలు తాగి రొమ్మును గుద్దే రకానివి. పోతిన మహేష్ తల్లి లాంటి జనసేన పార్టీని పోతిన మహేష్ తల్లి లాంటి జనసేన పార్టీ నిన్ను పెంచి పోషిస్తే నువ్వు పార్టీ మీద విషం కక్కి నిన్ను నమ్ముకున్న కార్యకర్తలను నట్టేట ముంచి మోసం చేశావు. పోతిన మహేష్, నీకు సూటిగా ఒకటే చెప్తున్నాం, నువ్వు కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే నీ తాట తీస్తాం. అంతేకాకుండా నీ ఇంటిని ముట్టడి చేస్తాం. జనసేన పార్టీ గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే నీ నాలుక కోస్తామని హెచ్చరిస్తున్నారు.
జోజీనగర్లో ఉన్నటువంటి నలభై రెండు ప్లాట్లు వివాదం రోజు రోజుకి ముదురుతూ ఉన్నది. ఈరోజు చూస్తూ ఉంటే మరి కోర్టు నుంచి వచ్చి ఖాళీ చేయాలని అడ్డగోలుగా కొంతమంది వైసీపీ దుర్మార్గులు బ్యాక్గ్రౌండ్లో ఉండి చేపిస్తూ దాన్ని జనసేనకి అంటగట్టే విధంగా కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నారు. ఏదైతే పోతిన మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నారో మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. నలభై రెండు ప్లాట్లు కొన్న బాధితుల తరపున మేము ఎప్పుడు కూడా పోరాడతాం. మరి వాళ్ళు ఏదైతే మసీద్ దగ్గర కొన్నారో మజీద్ గారు ఇప్పుడు సొసైటీ వారు కలిసి ఆ బాధితులను మోసం చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ మంత్రిగా ఉన్నటువంటి ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు బ్యాక్గ్రౌండ్లో ఉండి ఈ కథంతా నడిపించారని అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే ఈరోజు పోతిన మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇది జనసేన వాళ్ళు కావాలని చేసి మా చేశారని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా పోతిన మహేష్ గారు, మీ అంత దుర్మార్గంగా కానీ మీ అంత నీచంగా కానీ ఆలోచించే ఈ సంస్కారం జనసేన పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ లేదు. ఎందుకంటే మీరు డబ్బు కోసం, అధికారం కోసం ఎంత దిగజారైనా మాట్లాడతారని ఈ రాష్ట్ర ప్రజలందరూ పది సంవత్సరాలుగా జనసేన పార్టీలో నువ్వు ఉండి ఎన్ని మాట్లాడావో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి మూడు సింహాల దొంగ అన్నావు, ఎల్లంపల్లి దుర్మార్గుడు అన్నావు, ఎల్లంపల్లి కబ్జాదారుడు అని చెప్పి ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టిన నువ్వు ఈరోజు అదే ఎల్లంపల్లిని పక్కన పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ గురించి మాట్లాడుతూ ఉన్నావు. మేము సూటిగా నిన్ను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము ఎవరైనా ఎప్పుడైనా అధికారంలో ఉన్నా లేకపోయినా బాధ్యతలు ఎవరో వాళ్ళ తరపున పోరాడతాం. వాళ్ళు తెలుసో తెలియకో మసీద్ గారి దగ్గర నలభై రెండు మంది ప్లాట్లు కొన్న మాట వాస్తవం. మరి కోర్టు గతంలో ఈ మసీద్ గారు అనే వ్యక్తి ఒక సొసైటీకి అగ్రిమెంట్ రాసిన మాట వాస్తవం. ఈ రెండు ఇద్దరు కూడా కలిసిపోయి ఈ స్థానికుల్ని మోసం చేసింది ఇది వాస్తవం. అది మాట్లాడుకోకుండా బాధితుల పట్లాన నిలబడి న్యాయం చేయాల్సిన రాజకీయంగా ఉన్న మహేష్ గారు లాంటి ఎదవలు ఈరోజు రాజకీయాన్ని జనసేన పార్టీ మీద బురద చల్లటానికి ఇది రాజకీయంగా వాడుకుంటా ఉన్నారు. వెనకుండి బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకి ఎవరైతే సొసైటీ వారు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ గత ప్రభుత్వంలో పక్కన తిప్పుకొని, ఇదే ఎవరైతే అరిగారు ఉన్నారో వాళ్ళందరిని కూడా పక్కన తిప్పుకొని సపోర్ట్ చేసి కావాలని ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి ఈరోజు బాధితుల తరపున వచ్చినట్టు నటిస్తూ ఉన్నారు. మీ సొంత మనిషి కాదు ఆ సొసైటీ వారు, మీ సొంత మనిషి కాదా అని మేము అడుగుతా ఉన్నాం. పోతిన మహేష్ గారు, ఈరోజు ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి ఆ వైఎస్ఆర్సీపీ నాయకుడిగా మాట్లాడుతున్నావు.
మరి నిన్న నిన్నటి వరకు జనసేన పార్టీలో ఉండి జనసేన పార్టీని అడ్డం పెట్టుకొని ఎన్నో తెలియకుండా ఎన్నో అక్రమాలు చేసినటువంటి నువ్వు ఈరోజు జనసేన పార్టీని అడ్డం పెట్టుకొని నువ్వు ఎంతో ఎత్తుకెదిగి ఈరోజు తల్లి పాలు తాగి రొమ్ము రుద్దే విధంగా నువ్వు వ్యవహరిస్తూ ఉన్నావు. ఈరోజు నీ అందరూ చూస్తూ ఉన్నారు. నువ్వు ఈరోజు జనసేన పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వెనక్కగానే తీసుకోపోతే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు లీగల్ సెల్ వారు కూడా జనసేన పార్టీ వారని. జనసేన పార్టీ లీగల్ సెల్ వారిని నేను పంపించలేదు. కోర్టు ఏదైతే కోర్టు లాయర్స్ని ఎవరైతే లీగల్ సెల్ లీగల్ సెల్ కా కోర్టు లాయర్స్ని పంపిస్తే అది లీగల్ సెల్ జనసేన పార్టీ అని నువ్వు కావాలని పక్కదారి పట్టించడానికి కోసం నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు. ఈరోజు మేము సూటిగా ఒకటే అడుగుతా ఉన్నాం, పోతిన మహేష్ గారు, మీరు ఒళ్ళు దగ్గరకు పెట్టుకొని మాట్లాడకపోతే రానున్న రోజుల్లో నిన్ను రాజకీయంగా అడ్డుకుంటాం. నిన్ను బయటకు రాకుండా అవసరమైతే నీ ఇళ్లను ముట్టడియడానికి కూడా జన సైనికులు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాం. నిజాయితీగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన కార్యకర్తలు కానీ నువ్వు ఒక్క మాట అన్నా నీ తాట తీస్తామని నీకు హెచ్చరిస్తా ఉన్నాం.